నేను తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం చాలా ప్రాముఖ్యమైన అంశాన్ని వినబోతున్నాం. అంటే ఈరోజు మనం వినబోయే అంశము క్రొత్త నిబంధన ద్వారా దేవుని యొద్దకు మనము చేరుచున్నాము అనే అంశం వినబోతున్నాం. అంటే క్రొత్త నిబంధన ద్వారా దేవుని యొద్దకు మనం చేరుచున్నాము, పాత నిబంధన ద్వారా కాదు. దీనికి ఒకటి ముందుంచుకోండి, పాత నిబంధన అక్షరార్థమైనటువంటిది, క్రొత్త నిబంధన ఆత్మ సంబంధమైనటువంటిది. చాలా కష్టపడినారు ఈరోజు మీరు వాక్యాన్ని. చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత నిబంధన క్రొత్త నిబంధన ఉన్న విభజన, ఈ నిబంధన ద్వారా క్రొత్త నిబంధన ద్వారా ఎలా మనం పరలోకానికి వెళ్తున్నాము, పాత నిబంధన ద్వారా ఎందుకు వెళ్ళలేకపోయాము అనే ఈ విషయాన్ని మనం తెలుసుకుంటాం. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశము క్రొత్త నిబంధన ద్వారా దేవుని యొద్దకు మనము చేరుచున్నాము అనే అంశం వినబోతున్నాం. మనం అంశంలోకి వెళ్ళబోతున్నాం ఇప్పుడు. చూడండి, దీనికి మూలవాక్యం హెబ్రీయులకు రాసిన పత్రిక పద్దెనిమిదో ఏడో అధ్యాయము. అపోస్తులైన పౌలు హెబ్రీయులు రాసినటువంటి పత్రిక ఏడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు, రెండు వచనాలు చూద్దాం. ఆ ధర్మశాస్త్రము దేనికి సంపూర్ణ సిద్ధి కలుగజేయలేదు గనుక ముందీయబడిన ఆజ్ఞ బలహీనమైనందునను నిష్ప్రయోజనమైనందునను అది నివారణ చేయబడి ఉన్నది. అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ దాని వెంట ప్రవేశపెట్టబడిను. దీని ద్వారా దేవుని యొద్దకు మనము చేరుచున్నాము. ఇప్పుడు బైబిల్ ఎంత క్లియర్గా ఉందో గుర్తుపెట్టుకోండి. ఆ ధర్మశాస్త్రము దేనికి సంపూర్ణ సిద్ధి కలుగజేయలేదు, ముందీబడిన ఆజ్ఞ బలహీనమైందనను నిష్ప్రయోజనమైంది. అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ దాని వెంట ప్రవేశపెట్టబడును. దీని ద్వారా మనము దేవుని యొద్దకు చేరుచున్నాము. చూడండి, అదే అధ్యాయంలో ఇరవై ఐదో వచనం ఒక్కటి చూడండి. అదే అధ్యాయంలో ఇరవై ఐదో వచనం ఒక్కటి బాగా అర్థం చేసుకోండి. ఇది ఇది మీకు తెలిస్తే చాలా ఆనందపడతారు. లోకంలో ఉన్న సువార్థికులు కూడా తెలిస్తే చాలా సంతోషపడతారు. కొందరినన్నా క్రీస్తులోకి తెస్తారు.
అలాంటి అంశం ఈరోజు వినబోతున్నాం మనం. ఇరవై ఐదో వచనం, ఈయన తన ద్వారా, చూడండి క్రీస్తుని గురించి చెప్తున్నాడు, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. చూసేవా? మళ్ళా చూడండి ఇరవై ఐదో వచనం, ఈయన ఈయన ద్వారా దేవుని యొద్దకు, క్రీస్తు ద్వారా అంటే క్రొత్త నిబంధన ద్వారా, ఈయన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఆ పాత నిబంధనలో విధించబడినటువంటి యాజకులు మార్చబడ్డారు, సదాకాలం ఉండనటువంటి వాళ్ళు, ఆ పాపాలు ఎన్నటికి తీసివేయలేని బలులు ఇచ్చినటువంటి వాళ్ళు. మళ్ళా ఆ యాజకులు మార్చబడుతూ ఉండారు. ఈయన మార్పులేని యాజకుడు పరలోకంలో శాశ్వత కాలం తండ్రి కుడిపార్శ్వన విజ్ఞాపన చేసి తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారికి వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడయ్యాడు క్రీస్తు. ఈ క్రొత్త నిబంధనకున్న విషయం మీకు పూర్తిగా అర్థం చేసుకుంటే ఎంత ఆనందపడిపోతారో మీరు. లేకమంటే కుటుంబంలో కూడా, ఇంటి దగ్గర కూడా ఎంత సంతోషంగా గంతులేస్తారో చూడండి. మళ్ళా ఏడో అధ్యాయమే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. సిద్ధాంతపరంగా చాలా ప్రాముఖ్యమైన అంశం వింటున్నాం ఈరోజు మనం. ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులుగా నియమించెను కానీ, జాగ్రత్తేనండి, ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులుగా నియమించెను కానీ ధర్మశాస్త్రమునకు తర్వాత వచ్చిన ప్రామాణ ప్రామాణపూర్వకమైన వాక్యము నిరంతరము సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించెను గనుక ఈయన ఆ ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపముల కొరకు, తరువాత ప్రజల పాపముల కొరకు దినదినము బలులు అర్పించవలసిన అవసరము గలవాడు కాడు. తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారి ఈ పని చేసి ముగించెను. చూసేవా ఎంత క్లియర్ చెప్తూ చూడండి నేను. ఈయన అలాంటి పాత నిబంధనల యాజకులు లాంటి వాడు కాదు. ఈయన ఈయన నిరంతరం ఉండే యాజకుడు. మళ్ళా చూడండి ఒకసారి ఇరవై ఏడు వచనం, ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులుగా నియమించెను కానీ, ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులుగా నియమించింది కానీ, తర్వాత చూడు, తర్వాత వచ్చిన ధర్మశాస్త్రము ప్రామాణపూర్వకమైన వాక్యము నిరంతరము సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించెను. అంటే ధర్మశాస్త్రం అయితే ఆ యొక్క తాత్కాలికంగా ఉన్నటువంటి వాళ్ళని నియమించింది కానీ ఈయన శాశ్వత కాలం ఉండే ఈ కుమారుని నియమించింది. ఈ కుమారుని ద్వారా శాశ్వత కాలం అనంతకాలం ఇక ఎప్పటికి బలి లేకుండా ఒకే బలితో సంపూర్ణంగా రక్షించేటి యొక్క క్రీస్తు. ఇది క్రొత్త నిబంధన. ఇంకో విషయం చూడండి, హెబ్రీ రాసిన పత్రికే పదో అధ్యాయము, హెబ్రీ పత్రిక పదో అధ్యాయము పదో అధ్యాయము ఇది మీరు రాసుకోండి తెలిసినటువంటి వాళ్ళు. పదో అధ్యాయము పదకొండు నుండి పదిహేడు వరకు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదకొండు నుండి పదిహేడు వరకు చూద్దాం మనం ఇప్పుడు. మరియు ప్రతి యాజకుడు దినదినమున సేవ చేయుచు పాపములను ఎన్నటికి తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచు అర్పించుచుండును. చూసేవా? మరియు ఆ పాత నిబంధనలోని యాజకులు ప్రతిదినము దినదినము బలులు అర్పిస్తూ పాపములు ఎన్నటికి తీసివేయలేని బలులే మాటి మాటికి అర్పిస్తూ ఉన్నారు వాళ్ళు. చూడు ఎంత విభజన ఉందో, క్రొత్త నిబంధనకు పాత నిబంధనకు ఎంత విభజన చూడండి. ఆ నిబంధనల బలులు ఏ మనిషిని సంపూర్ణంగా రక్షించలేకపోయినాయి. అందుకనే తన కుమారుడు క్రీస్తు రావాల్సి వచ్చింది. క్రీస్తు రక్తమే క్రొత్త నిబంధన. లూకా సువార్త ఇరవై రెండు పంతొమ్మిదిలో తీమాకం లేట్ అవుతుంది, నేను పాటల్లో ముందుకెళ్తున్నాను. చూడు ఇక్కడ ఏమన్నా మళ్ళీ చదువుతున్నాను, బాగా గుర్తుంచుకోండి. ఇది పదకొండవ వచనం. ఈయనైతే ప పన్నెండు పన్నెండు చూడండి, పదకొండు కూడా మళ్ళా చదువు చూడండి. మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికి తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచుండును. పాపములు ఎన్నటికి తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పిస్తూ ఉండేవాళ్ళు వాళ్ళు. చూడి, ఈయనైతే క్రీస్తు అయితే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులను తన పాదములకు పీఠముగా చేయుబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధ పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణముగా చేసి ఉన్నాడు. ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యం ఇస్తున్నాడు. చూసేవా, ఈ క్రీస్తు ఈయనైతే సదాకాలం నిలుచు ఒక్క బలిని అర్పించి సంపూర్ణ రక్షించ కారకుడయ్యాడు. ఆ నిబంధనలు నా బలులు మాటి మాటికి అర్పించిన పాపాన్ని నన్ను తీసివేయలేకపోయినాయి. ఈ విషయమై పరిశుద్ధాత్ముడు కూడా సాక్ష్యం ఇస్తున్నాడు, క్రీస్తు ద్వారానే పరలోకి వెళ్తామని. పరిశుద్ధాత్ముడు దైవత్వంలో మూడో వ్యక్తి. ఎంత క్లారిటీ ఉందో.